ఎస్టిపి మన ఉండి గతంలో ఉండే భూమిలో ఏం చేసినారంటే ఎస్టిపి అనేది ముందు పెట్టకుండా ముందు ఈ పని చూపిచ్చారు ఇది పైప్ లైన్ అనేది ఇది యూజ్ అద్దంలో డైలింగ్ అనేది చూపించేసినారు ఇది ఎస్ అనేది పక్కన పెట్టేసినారు ఎందుకంటే ఈ నీటి ముంజా అయితే ఎస్టిపి నుంచి పోతాయో పోతాది ఎక్కడో ఆలోచన పోదలే ఫస్ట్ ఎస్ టిపికి ఉపయోగపడతది ఇది చేయనప్పుడు ప్యాన్ చేయనప్పుడు గతంలో ఉండి ఇంజనీర్ ఇప్పుడు కూడా లక్ష్మీహారి బ్యాక్ సైడ్ రాయల్ షూటింగ్ అవుతుంది ఒకటే ప్రాబ్లం అది ప్రాబ్లం కూడా అదే చల్లంపల్లి దగ్గర చల్లంపల్లి దగ్గర ప్రాబ్లం కూడా తిరుపతి ప్రాబ్లం కూడా అదే చూపించకుండా ఈ పని అంతా చేసేసినారు ఇది పైప్ లైన్ అన్నారు సపరేట్ పైప్ పని అయిపోయింది ఇది ఎక్కడి నుంచి వెలిగల్ దాని నుంచి రాయచోటి వరకు పైప్ లైన్ పని అయితే అయిపోయింది అక్కడ కూడా డబ్ల్యూ డబ్ల్యూటీ ఎందుకు చేయలేదు డబ్ల్యూటీపీ అంటే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది పని ఎందుకు జరగలేదు అక్కడ కూడా ల్యాండ్ ప్రాబ్లమ్ వీళ్ళు ఉండే ఇంజనీర్లు అప్పుడు ఏం ఈ విధంగా చేశారు అలా చూసుకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే నువ్వు నుంచి కడప రోడ్డు నుంచి వేసుకోవాలి నగరవనం గారి నుంచి స్టేడియం గారి నుంచి ఎంఐజీ గారి నుంచి నగరీ గారి నుంచి నగరవన శిల్పరామం గారి నుంచి ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ గారి నుంచి గతంలో కూడా ఈ లక్ష్మీపల్లి రోడ్డు చేసిన బందులు కూడా ఉన్నాయి అవి కూడా చూడాలా చేయండి ఎందుకు చేయలేదంటే ల్యాండ్ ప్రాబ్లం అనేది అప్పుడు ఉండే ఆఫీసర్లు అధికారులు ల్యాండ్ ప్రాబ్లమ్లు చేయకుండా చూడకుండా చేయించేశారు ఇప్పుడు ప్రాబ్లం ఆల్రెడీ అదేం ప్రాబ్లం లేదు ల్యాండ్ ప్రాబ్లం లేదు లేదు ఎగవ దగ్గర నేల ట్యాంకు ప్రాబ్లం లేదు ఇప్పటికి ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు మన్నారు

మతరాగాలు ఇప్పుడు జరుగుతున్న పని గురించి చెప్పినారు అది జరిగిపోయేటి కావు జరగబోయేటి చెప్పినాడు ఇది కూడా చూస్తాం ఎంతవరకు జరుగుతారు అలాగే గతంలో రాయచోటి పట్టణం స్పెషల్ ట్రైన్ మారడం రాయచోటిని జిల్లాగా నేషనల్ హైవే అయితే అయితే ఆ నుంచి ఎన్నికలు ఎక్కువ ప్రయత్నాలు వేయడము ఐదు ట్యాంక్లు కట్టారో కట్టాలంటే టెండర్ పెట్టినారో టెండర్ కాడిన కాంట్రాక్టర్ కు పని చేయించేదానికి ఏదైనా వ్యవస్థ ఉందా ఇన్ని రోజుల్లో నువ్వు పని చేస్తేనే అని చెప్పేదానికి ఏదైనా వ్యవస్థ ఉందా ప్రభుత్వంలో లేదు వాళ్ళ దగ్గర ఎట్లా ఉంటే చెప్పిస్తారు అధికారులు తిరుగుతారు ఎంతో మంది ఢీలు ఇలాంటి చాలా సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినారు నీళ్ళంతా క్లీన్ అయ్యి ఒక పక్క మంచి నీళ్ళు అయిపోయి బయటకు వస్తాయి అది లేకుండా ఈ నీళ్లు ఓపెన్ చేసేదానికి లేదు ఒక ఏరియా అయింది కానీ ప్రతి వీధిలో ఈ అండర్ గ్రౌండ్ అయితే తగ్గుతా ఉంటే బయట ముందు తగ్గొద్దు మా బయట పడతాయి అని చెప్పి వాళ్ళకు చాలా మంది ఇబ్బంది పెట్టారు ఆ ఇబ్బందితో నేను ఒక చోట పంచాయతీ చేసి కొన్ని డబ్బులు వాళ్ళే ఇచ్చినారు అక్కడ పెట్టిన బయట అలా ఇబ్బందులు అయితే మేము పడలేమని చాలా బాధపడి వాళ్ళు వెళ్ళిపోయినారు ఎవరు కూడా అందులో కట్టలేదు వాళ్ళు ఆ మొత్తం దానికి వాళ్ళు వెళ్ళబడ్డారు అలాగే ఆది అందుకు నిలబడింది ఇంకా చాలా గంటలు ఉన్నాయండి మీకు తెలుసు ఇంకొకటి ఏమంటే నగరవనం నగరవనం అక్కడ ఉంది శిల్పారామం ఇవన్నీ పనులు జరుగుతాయి ప్రాసెస్ లో ఉన్నాయి అది ఎందుకు నిలబడిపోయినాయి వాటిని కొనసాగించండి మన కేంద్రం జిల్లా కేంద్రం అయింది జిల్లా కావాల్సిన అంగులన్నీ ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం మీరేం చేస్తున్నారు అన్ని నిలిపేస్తారు ముందుకు సాగించండి ముందుకే ముందుకు సాగిస్తే

కమిషనర్ గారు ఏ వార్డు అయితే ఉన్నాయో ఆ వార్డులో అంతా నేషనల్ హైవేకి వీధులకి కనెక్ట్ చేస్తూ వచ్చినాయి వచ్చిండే ఇంతకుముందు కూడా మీకు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేశాను కానీ ఆ కలవట్లు లేనిపోని మూలన అక్కడ యాక్సిడెంట్లు కానీ కొంతమంది కార్డులు పెరగడం కానీ జరిగింది ఇంతకుముందు నేషనల్ హైవే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా చెప్పాము ఏ కలవాట్లు అయితే ఉన్నాయో అప్పుడు మాసాపేటట్టు ఎడిపోయాడు

సార్చినప్పుడు ఒక చిన్న విషయం సార్ ఈ లీకేజ్ ఒకసారిగా టెండర్ పెట్టేసి ఆ ఎన్ని వస్తువులన్నీ హ్యాండ్ హ్యాండ్అర్ చేసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది సార్ ఎప్పుడన్నా చేయాలంటే వాడు వర్క్ చేయాల బిల్లు ఎంత ప్రాబ్లం లేకుండా టెండర్ సార్ ఆ టెండర్ ఖర్చు పెట్టుకొని కొన్ని మేమే చేస్తాము సార్ కాబట్టి అట్లా ప్రాబ్లం లేకుండా

మేము మీరు అందరూ తెలుసా అందరూ అభివృద్ధి ప్రకారంగా పైప్లైన్ కోసం రోడ్డు పొందగొడుతున్నారు ఈ ఫోన్ చేసేటప్పుడు మీరు ఒకసారి ఇక్కడ వచ్చి చూసి వాళ్ళకు ప్రజలకు ఒక నాయకుడికి సంబంధాలు ఉంటాయి సార్ మీకు వచ్చి సిస్టమ్ ఉంటుంది మేము చెప్పలేని చోట మీరు సిస్టమ్ తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పండి మీరు ఇది చేయడం తప్పండి అని మీరు చెప్పండి సార్ అది చెప్తున్నారు వైస్ చైర్మన్ గారు మీరేమి చేయడం లే మీకు మాకేమి సత్యం లేదు అంతా ఒక టీము ఒక బాడీ ఒకరికి ఒకరు సహాయంించుకుందాం సార్ రైట్ కి వెబిడిజి చేస్తున్నాం ఇది కూడా సార్ ఎస్ సర్ నేను వర్తమానమున ముందు కలుసాను కానీ నాకు చేయడంలో ప్రాబ్లం లేదు ఈ డైరెక్ట్ ఆస్పత్రి దగ్గర నేను తోసిలేయలేనంత సమస్య ఉంటాం అంటే ఆదాతి బతుకుకి రెండవ సమస్య కొంత విస్మల్ తీచే సార్ విషయం చెప్పుతా పల్లెనే వాటర్ సమస్య చాలా ఉంది సార్ అక్కడ ఒకటి సార్ మీరు వాళ్ళ ఆలోచిస్తారు సార్ అక్కడ వీరు ఉదయానికి ఒక కౌన్సిల్ మెంబర్ గారిని ఫోన్ చేసి ಅದೇ ಅರ್ಧ ಗಂಟೆ ಮುಕ್ಕ ಶಾನ್ ಚಾನು